Nellore జిల్లా కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం వద్ద penna నది పరివాహక ప్రాంతంలో సోమశిల నుండి వస్తున్న వరద నీటి ప్రవాహాన్ని తహసీల్దార్ సుబ్బయ్య పరిశీలించారు. స్థానికుల నుండి వివరాలు అడిగి తెలుసుకుని వారికి సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ సోమశిల నుండి penna నదికి సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ క్రమంలో penna నది వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించామని చెప్పారు. నదిలో వరద నీరు ప్రవాహం ఉధృతంగా ఉన్నందువల్ల పశువులను, గొర్రెలు, చేపల వేటకు వెళ్లేవారు penna నది వద్దకు వెళ్లవద్దని సూచించారు. మండల పరిధిలోని penna నది ఆనుకుని ఉన్న గ్రామాల ప్రజలు వరద ఉధృతి తగ్గేంత వరకు నదిలోకి వెళ్లవద్దని కోరారు. ఆయన వెంట రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజలు ఉన్నారు.
ఇసుక రీచ్ అది. ఆ పైన మనకు అక్కడ అక్కడేం లేదు సార్. ఆ శ్మశానం కాడంటే ఆడ కూడా నీళ్ళు వచ్చినాయి, ఆడ కూడా పోరు సార్, లోతులో పోరు, పైన పైన పడుతుంది.
నిన్న సోమశిల రిజర్వాయర్ నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు పోతిరెడ్డిపాలెం దగ్గర penna నదిని పరిశీలించినట్టయితే ఈ వరద ప్రభ ప్రభావం చాలా ఉధృతంగా ఉంది. అందువల్ల ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా బర్రెలు కానీ, గొర్రెల కాపర్లు కానీ, అదేవిధంగా వేటకు వెళ్ళేవారు కానీ penna నదిలోకి వెళ్ళవద్దు. ఎందుకంటే ఇంకా పైనుంచి సోమశిలకి వరద ఇంకా ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడి నుంచి ఫ్రీక్వెంట్గా water రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివలన ఈ వరద ప్రవాహం ఎక్కువ ఉన్నందువలన మీరు మధ్యలో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. సో ఈ వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టేంత వరకు ఎవరు కూడా penna నదిలో వేటకు వెళ్ళడం కానీ, గొర్రెలు బర్రెలు కాపర్లు కానీ సరదాగా సరదాగా వెళ్ళడం కానీ ఎవరు చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ఎవరు కూడా దయచేసి రిస్క్ తీసుకొని penna నదిలోకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరు వెళ్ళొద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.